కోనసీమకు తెలంగాణ దిష్టి తాకిందట. కోనసీమ చెట్లన్నీ, కొబ్బరి చెట్లన్నీ బొండాలు లేకుండా వెళ్ళిపోతున్నాయని చెప్పేసి నిన్న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటున్నారు. కోనసీమ దిష్టి తాకి అట్లా అయిపోయింది.
ఇప్పుడు వాస్తవానికి ఎవడన్నా పోయొచ్చిండు హైదరాబాద్ నుంచి ఆడికి తగిలితే వాళ్ళ దృష్టి ఏడ తగులుతుంది, కానీ ఆడికి పోనే పోనప్పుడు పోనోని దృష్టి ఏడ తగులుతుంది? ఏం తెలియదు. ఇక అటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు అవుతారు. ఏం చెప్తాం మరి మనం? మాట్లాడేటప్పుడు ఓ నాలుక కంట్రోల్ లేకుండా, బుర్రకు పని పెట్టకుండా రోజు వస్తే వచ్చిపోయేటోళ్ళు వందలాది వేలాది మంది అక్కడి నుంచి వాళ్ళు హైదరాబాద్ నుంచి చూసేది వాళ్ళు. ఏమంటాం మనం? నరదృష్టి పడింది అని అంటాం చాలా విషయాలలో. చూసి వస్తానికి బాగా ఎక్కువ మంది చూసిపోతే ఓ చేను వెంబడి పోతుంటే బాగుంది ఈ చేను అని చెప్పి అంటారని చెప్పి పాపం దిష్టి బొమ్మలు కట్టుకుంటారు. మరి కట్టుకుంటే ఆయన దిష్టి బొమ్మ ఎవడొద్దన్నాడు, మనం ఆపినామా? ఈ పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు, మైండ్లెస్.
రామగుండం, పాల్వంచ, మక్తల్లో 800 మెగావాట్ల.